మనం చెప్పే ప్రతి సెకండ్ కూడా ప్రతి రైతుకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. మన ఛానల్లో చెప్పే ప్రతి విషయం కూడా ఉపయోగపడుతుంది వాళ్ళ లైఫ్లో, అగ్రికల్చర్లో. కాబట్టి మీతో పాటు మీ చుట్టుపక్కల ఉన్న రైతులకు కూడా మన ఛానల్ని షేర్ చేయండి. అదేవిధంగా వాళ్ళు కూడా ఎంతో కొంత బెనిఫిట్ అవుతుంది, వాళ్ళకు కూడా నాలెడ్జ్ అనేది వస్తుంది. అగ్రికల్చర్ ఏ విధంగా చేసుకోవాలి, మేనేజ్మెంట్ ఏ విధంగా చేయాలి, యాజమాన్య పద్ధతులు అనేసి ఖచ్చితంగా కూడా నేనైతే మీకు వాల్యూ యాడ్ చేయడానికి శాయశక్తుల కృషి చేస్తున్నా. మీరు కూడా మీ తోటి రైతులకు గ్రూప్లలో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయడం, లైక్ చేయడం ద్వారా మరింత మందికి మన ఛానల్ అయితే పోయి వాళ్ళకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. కావున ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇప్పుడు చిరుధాన్యాలు అంటే మిల్లెట్స్, అవి ఆరోగ్య ప్రయోజనాలు ఏమున్నాయి, హెల్త్ బెనిఫిట్స్ ఏ విధంగా ఉన్నాయి? చాలామంది అంటుంటారు మిల్లెట్స్ తినాలి, చిరుధాన్యాలు తినాలి, తినడం వల్ల ఆరోగ్యం చాలా బాగుంటుంది అనేసి. దాని గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ధాన్యాలు అనేవి పెద్ద పరిమాణంలో ఉండే బియ్యం, గోధుమలు, బార్లీ వంటివి అన్నట్టు. ముఖ్యంగా చిరుధాన్యాలు అనేవి చిన్న పరిమాణంలో ఉంటాయి, తినడానికి అసౌకర్యంగా ఉండడంతో ఇవి ఎక్కువగా తృణీకరించబడి, అందుకే చిరుధాన్యాలు తృణధాన్యాలు అంటారు. తృణీకరించాలంటే ఇంకా చిన్న చేసుకొని అయినా తింటారు అన్నట్టు. అదేవిధంగా ఈ చిరుధాన్యాలు గడ్డి జాతికి చెందిన పంట కాబట్టి కొన్ని రకాలు ఆరోగ్యకరమైనవి, మేలు చేసే గుణం అధికంగా ఉండడం వల్ల వీటిని సిరిధాన్యాలు అని అంటారు అన్నట్టు. అదే ఇటీవల కాలంలో చాలామందికి హెల్త్ కాన్షియస్ వచ్చి చిరుధాన్యాలపై అయితే ఎన్నో విషయాలు చెప్తున్నారు అన్నట్టు. అయితే సాధారణంగా ప్రజలకైతే చిరుధాన్యంలో ఎలాంటి పోషకాలు అందిస్తుంది, అసలు ఆరోగ్యపరంగా ఏం బెనిఫిట్, ఏం ఉపయోగాలు ఉన్నాయో ఇవి తెలుసుకోవడం జర కష్టతరం అవుతుంది అన్నట్టు. అదే శాస్త్రీయ సాంకేతిక పరిశోధనల ఆధారంగా చూసుకున్నట్లయితే ఈ చిరుధాన్యాలు అనేవి ఎలాంటి ముఖ్యమైన ప్రయోజనాలు కలిగి ఉంటాయి. అయితే ఈ చిరుధాన్యాలు ఎన్నో ఉంటాయి ఇందులో. అయితే ఎన్నో ఉంటే ఇప్పుడు మాత్రం కొన్ని మనుగడలో ఉన్నాయి ఆ చిరుధాన్యాలు. అయితే ప్రధాన చిరుధాన్యాలు దీన్నే లేదా మేజర్ మిల్లెట్స్ అంటాం. చిన్న చిరుధాన్యాలు మైరన్ మిల్లెట్స్, మిథ్యా చిరుధాన్యాలు సూడో మిల్లెట్స్, ఇవి మూడు రకాలు. అయితే ప్రధాన చిరుధాన్యాలు తీసుకున్నాం. ఇది జొన్నలు, సజ్జలు, రాగులు. ఇవి పరిమాణంలో మిగిలిన చిరుధాన్యాల కంటే విత్తన పరిమాణం కన్నా కొద్దిగా పెద్దగా ఉంటుంది అన్నట్టు. అదే అందుకే వీటిని ప్రధాన చిరుధాన్యాలు అని చేర్చారు అన్నట్టు. అదేవిధంగా చిన్న చిరుధాన్యాలు, చిన్న చిరుధాన్యాలు అంటే కొర్రలు, అండుకొర్రలు, సామలు, ఊదలు, వరిగలు, అరికలు. ఈ పరిమాణంలో ప్రధానంగా చిరుధాన్యాల విత్తన పరిమాణం కన్నా కొంచెం చిన్నగా ఉండడంతో ఇవి చిన్న చిరుధాన్యాల్లో చేర్చారు అన్నట్టు. అదేవిధంగా మిథ్యా చిరుధాన్యాలు అంటాం. ఇవి అమరాంతస్ అంటే తోటకూర గింజలు లేదా రాజ్గిరా, అదేవిధంగా బక్వీట్ వంటివి ఈ వర్గంలో చేరుతాయి. మిథ్యా చిరుధాన్యాలు అంటారు వీటిని. అయితే ప్రధానంగా చిరుధాన్యాల్లో జొన్నలు ముఖ్యంగా బరువు తగ్గడానికి, వెయిట్ లాస్కి మరియు సూక్ష్మ ఖనిజాల లోపాలు నివారించడానికి అయితే ఉపయోగపడుతుంది. అయితే అన్ని ధాన్యాల్లో పోలిస్తే చిరుధాన్యాలు జీర్ణ వ్యవస్థకు అయితే మేలు చేస్తాయి అన్నట్టు. ఎందుకు? ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది ఇందులో.
ఇది ఎక్కువగా డయాబెటిక్ రోగులు అంటే మధుమేహం వ్యాధి ఉన్నోళ్ళు, అదేవిధంగా బీపీ, బ్లడ్ ప్రెషర్, బీపీ ఉన్నోళ్ళు ఇవి దీనికైతే చాలా బాగా పనిచేస్తుంది అన్నట్టు. అయితే అన్ని చిరుధాన్యాలు తినడం వల్ల కలిగే శక్తి సమానమే అయితే చిన్న చిరుధాన్యాలు తీసుకుంటే అయితే ప్రత్యేకమైనవి, సహజమైనవి. ఇవి హెల్త్ బెనిఫిట్ చాలా ఉండడంతో ఇన్ఫెక్షన్ల నుండి కూడా రక్షిస్తాయి అన్నట్టు లోపల కణజాలాలకి. అదేవిధంగా యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి ఈ చిరుధాన్యాలలో. అయితే ఈ చిన్న చిరుధాన్యాలు అద్భుతమైన ఆహారం, సూపర్ ఫుడ్ అంటాం అసలు వీటిని. వీటిలో గ్లూటిన్ అనే పదార్థం లేదు. అదేవిధంగా మనము ఇప్పుడు గోధుమలో తీసుకుంటే గ్లూటిన్ అనే పదార్థం ఉంటుంది. ఈ చిరుధాన్యాలలో గ్లూటిన్ అనే పదార్థం అనేది లేకపోవడం వల్ల జీర్ణకోశ వ్యాధులు అయితే రావన్నట్టు. అయితే చిరుధాన్యాలలో ప్రయోజనాలు తీసుకుంటే ముఖ్యంగా జొన్నలు తీసుకుందాం. జొన్నలు లేదా సోర్గం లేదా గ్రేట్ మిల్లెట్ అంటారు దీన్ని. దీనిలో పచ్చజొన్నల్లో తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ వాల్యూ ఉంటుంది. అంటే ఇది ఎట్లా చెప్పుకోవచ్చు అంటే గ్లూకోజ్ అనుకోవచ్చు, glycemic index value, GI value అంటాం ఇది. అయితే ఇది తీసుకున్నది తక్కువగా ఉండటం వల్ల ఏమైందంటే ఆహారం తీసుకోగానే ఎమ్మటే డైజెషన్ అయిపోయి మొత్తం షుగర్ని మొత్తం బ్లడ్లోకి డంప్ చేయదు అన్నట్టు. డంప్ చేయకుండా స్లోగా వదులుతుంటుంది బ్లడ్లోకి. డైజెషన్ అయ్యి చిన్నగా చక్కెర బ్లడ్ షుగర్ అనేది రిలీజ్ చేస్తూ ఉంటుంది బ్లడ్లోకి. అందుకని ఇది పచ్చజొన్నలు ఉండే ఫ్లవనాయిడ్స్ రక్తంలో ఇన్సులిన్ ప్రభావవంతంగా ఎఫెక్టివ్ పనిచేయడానికైతే చెడు కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరగకుండా HDC అంటారు, హై డెన్సిటీ కొలెస్ట్రాల్ పెరగకుండా చూసుకుంటుంది. అదే తెల్ల జొన్నల కన్నా పచ్చజొన్నల్లో కాల్షియం, మెగ్నీషియం ఇవి మినరల్స్ అయితే అద్భుతంగా ఉంటాయి అన్నట్టు. ఇవి ఏం చేస్తాయి అంటే నీరసాన్ని నిర్మూలిస్తాయి ఫస్ట్, ఎనర్జీ బూస్టర్స్ ఇవి పచ్చజొన్నలు అనేవి. అదేవిధంగా సజ్జలు లేదా బాజ్రా, పర్ల్ మిల్లెట్ అంటే రక్తనాళాల్లో కొవ్వు ఏదైతే పేరుకపోతుందో ఫ్యాట్ ఏది బ్లడ్ వెజిల్స్లో, దీంట్లో పేరుకుపోకుండా లిగ్నిన్ అనే ఫైటోకెమికల్ ఉండడం ద్వారా ఏమవుతుందంటే గుండె సిస్టమేటిక్గా కొట్టుకోవడానికి యూజ్ అవుతుంది అన్నట్టు. అదేవిధంగా పీచు పదార్థం ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల మలబద్ధకం నివారిస్తుంది ఇది ఎక్కువగా. అదేవిధంగా జీర్ణకోశ సంబంధ వ్యాధులు తొలగిస్తుంది. ఒత్తిడి నుండి విడుదల అంటే ప్రెషర్, ఒత్తిడి అంటే స్ట్రెస్ని తగ్గిస్తుంది. అదేవిధంగా రక్తనాళ కొవ్వుని, అదేవిధంగా గుండె సంబంధిత రోగాలు, హార్ట్ సంబంధించిన డిసీజ్ని తగ్గిస్తుంది అన్నట్టు. అయితే సజ్జలు పాలిచ్చే తల్లుల్లో పాల ఉత్పత్తి పెంచుతుంది అన్నట్టు. ఈ పిల్ల తల్లి ఎప్పుడైతే డెలివరీ అవుతుందో దాన్ని వాళ్ళకు పాలు రావడానికి అయితే చాలా ఉపయోగపడతాయి ఈ సజ్జలు. అదేవిధంగా ఎనీమియా, రక్తహీనత, డయాబెటిక్ అంటే మధుమేహం, చక్కెర వ్యాధి అంటారు, దాన్ని నిర్మూలించడానికి. అదేవిధంగా గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతుంది ఇది చాలా మంచిది హార్ట్కి. అదేవిధంగా అల్సర్లు, ఎసిడిటీ, బ్లడ్ ప్రెషర్ని అండ్ బ్లడ్ ఫ్లోని కూడా మంచిగా కంట్రోల్ చేస్తుంది అన్నట్టు ఇది.
అదేవిధంగా రాగులు లేదా ఫింగర్ మిల్లెట్, ఇటాలియన్ మిల్లెట్ అంటారు దీన్ని. రాగుల్ని తీసుకుంటే దీంట్లో రాగులు ఎక్కువ కాల్షియం ఎక్కువగా ఉండటం వల్ల ఇవి కాల్షియం అనేది ఎముకలకు, అదేవిధంగా దంతాలకు చాలా పటుత్వం కలిగిస్తుంది. అదేవిధంగా అమైనో యాసిడ్స్ ఉంటాయి, మాంసకృతులు, ప్రోటీన్స్ ఉంటాయి, అదేవిధంగా ఐరన్ ఉంటుంది. దీనివల్ల రక్తహీనత, హిమోనియావాది తగ్గిస్తుంది. అదేవిధంగా జుట్టు రాలడం కూడా తగ్గిస్తుంది. అదేవిధంగా ఊబకాయం అంటే ఊబకాయాన్ని తగ్గిస్తుంది. అదేవిధంగా గుండెకు సంబంధించిన వ్యాధులు, డయాబెటిక్ ఇవన్నిటిని నిర్మూలిస్తుంది రాగులు అనేది, చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. అదేవిధంగా మొలకెత్తిన రాగిని మాల్ట్ సులభంగా జీర్ణం అవుతుంది కనుక దీన్ని ఎక్కువగా డైజెషన్ ఈజీగా అవుతుంది కాబట్టి ఓల్డ్ ఉమెన్స్ కానీ వృద్ధులు సులభంగా తింటారు వీళ్ళు. అదేవిధంగా సులభంగా కూడా డైజెషన్ అవుతుంది. విటమిన్లు, మినరల్స్ కూడా లోపాన్ని నిర్మూలిస్తుంది ఈ రాగులు అనేవి. అదేవిధంగా కొర్రలు లేదా ఫాక్స్టైల్ మిల్లెట్, పీచు పదార్థం ఎక్కువగా ఉండడం వల్ల మంచి బ్యాక్టీరియా వృద్ధి చెంది హాని కలిగించే బ్యాక్టీరియాని తొలగిస్తుంది ఈ కొర్రలు. అయితే ఉదర సంబంధిత వ్యాధులు, మధుమేహ వ్యాధులన్నీ నిర్మూలిస్తుంది ఇది. రక్తహీనత కానీ, మూర్ఛ వ్యాధి, క్యాన్సర్ కణాలు చంపడం, అదేవిధంగా విటమిన్ B12, అదేవిధంగా ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, ఆర్థరైటిస్, గౌట్, మూర్ఛ, గుండె సంబంధ, ఈ కొర్రలు అనేవి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. అందుకే అదేవిధంగా అండు కొర్రలు లేదా బ్రౌన్ టాప్ మిల్లెట్ లేదా అమెరికన్ మిల్లెట్ అంటాం దీన్ని. పచ్చని రంగు ఉంటుంది, నరాల బలహీనత, జీర్ణ సంబంధిత వ్యాధులు, అదేవిధంగా యాంటీ క్యాన్సర్ లక్షణాలని ఇది కలిగి ఉంటుంది అన్నట్టు. అదేవిధంగా మాంసకృతులు కూడా అధికంగా ఉంటాయి. ఆటిజం అంటే మతిమరుపు ఎక్కువగా ఉంటుంది, ఆటిజాన్ని దాన్ని నిర్మూలిస్తుంది. అదేవిధంగా ఊపిరితిత్తులకు, లంగ్స్కి, కంటికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఏమైనా సమస్యలు, ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నిర్మూలిస్తాయి అండుకొర్రలు. అదేవిధంగా ఒరిగలు లేదా ప్రోసో మిల్లెట్ లేదా హాగ్ మిల్లెట్ లేదా చైనీస్ మిల్లెట్ అంటాం దీన్ని, ఒరిగలు. దీంట్లో కాల్షియం, విటమిన్లు కానీ యాంటీ ఆక్సిడెంట్లు కానీ మస్తు పుష్కలంగా ఉంటాయి. యాంటీ ఏజింగ్గా పనిచేసి వయస్సుని మెరుగుపరుస్తుంది. అదేవిధంగా నాడీ వ్యవస్థను ఆరోగ్యంగా వస్తుంది. గుండెలో మంచి కొవ్వును పెంచి ఆరోగ్యంగా వస్తుంది. అదేవిధంగా చర్మ వ్యాధులు ఏమన్నా కూడా తొలగిస్తుంది. పిత్తాశయంలో ఉన్న రాళ్ళను తొలగిస్తుంది. అదేవిధంగా ప్రోటీన్స్ అధికంగా ఉంటాయి దీనిలో. పోషకాహార లోపాలు ఏమన్నా ఉన్నా కూడా తగ్గుతాయి అన్నట్టు. ఎముకల పటుత్వానికి, అదేవిధంగా వృద్ధాప్యంలో వచ్చే చాలా రోగాలకు, అదేవిధంగా డయాబెటిక్ని నిర్మూలించడం చాలా ప్రముఖమైన పాత్ర వహిస్తుంది. అదేవిధంగా సామలు లేదా లిటిల్ మిల్లెట్ లేదా ఆఫ్రికన్ మిల్లెట్ అంటాం ఇంకోటి. వీటిని తినడం వల్ల ఆరోగ్యకరమైన పునరుత్పత్తి వ్యవస్థ, రీప్రొడక్టింగ్ సిస్టమ్ బాగా బలపడుతుంది సామల వల్ల. అదేవిధంగా హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఉన్నా పోతుంది. అదేవిధంగా PCOD, PCOS ఏదైనా థైరాయిడ్ సమస్యలు ఉన్నా కూడా పోతుంది అన్నట్టు. అదేవిధంగా ఆడవాళ్ళు చూస్తే ఋతుచక్రం, పీరియడ్స్ ప్రాబ్లం ఉన్న, జుట్టు రాలడం, మగవాళ్ళు అయితే ఫెర్టిలిటీ తక్కువగా ఉన్న ఫెర్టిలిటీ బ్యాలెన్స్, తక్కువగా ఉన్న శుక్రకణాల సంఖ్య పెంచడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. అదేవిధంగా కడుపుబ్బరం, గ్యాస్ ప్రాబ్లం, పుల్ల తేపులు రావడం, ఏమైనా సుఖవాదులు, అదేవిధంగా అజీర్ణం కూడా అరికడుతుంది అన్నట్టు ఈ సామలు. అదేవిధంగా అరికెలు, కోడో మిల్లెట్, ఇది రక్తాన్ని ప్యూరిఫై చేస్తుంది. ఈ అరికలు అనేవి వ్యాధి నిరోధకత, ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది. అదేవిధంగా హార్ట్ సంబంధిత వ్యాధులు ఏదైనా ఉన్నా తగ్గిస్తుంది. రుమటాయిడ్, ఆర్థరైటిస్, అటిజం, ఎలర్జీ, ఈ ఇమ్యూనిటీ సిస్టమ్ని మొత్తం బలోపేతం చేస్తుంది. అయితే అవి ఎముకలు స్ట్రాంగ్ కూడా ఉండడానికి దోహదం చేస్తుంది. దీనిలో కూడా తక్కువ GI value, glycemic index value అనేది చాలా తక్కువ ఉండడం వల్ల అరికలు తిన్నప్పుడు ఇన్సులిన్ పెరగడం వల్ల డయాబెటిక్ అనేది తగ్గుతుంది ఆటోమేటిక్గా. అదేవిధంగా ఊదలు లేదా barn yard millet, Japanese millet అంటాం. అయితే కాలేయ వ్యాధులను నిర్మూలించడంలో ఊదలు, అదేవిధంగా లివర్ వాపు, స్వెల్లింగ్ వచ్చిన వైరల్ ఇన్ఫెక్షన్స్, హెపటైటిస్, పచ్చకామర్లు, అదేవిధంగా లివర్ సంబంధిత వ్యాధులు ఏదైనా వచ్చినా కూడా ఇది అరికడుతుంది అన్నట్టు. అదేవిధంగా ఐసిటిస్ అనే వ్యాధి నింపబడే పొట్టను తగ్గిస్తుంది. అదేవిధంగా మూత్రకోశ సంబంధ వ్యాధులు సమర్థంగా తొలగిస్తుంది అన్నట్టు. అదేవిధంగా కిడ్నీలో, గాల్ బ్లేడర్, పిత్తాశయంలో ఉండే రాళ్లను, తరచుగా వచ్చే మూత్రాన్ని అదుపులో ఉంచుతుంది. రక్తంలో సమతుల్యతను కూడా ఉంచుతుంది అన్నట్టు. అదేవిధంగా మా డయాబెటిక్ పేషెంట్స్ చూస్తే, డయాబెటిక్ అంటే టైప్ 2 డయాబెటిక్ అది ఏదైతే ఉంటుందో అది తగ్గిస్తుంది. ఈ ఊదలు అనేవి ఆకలిని పెంచుతుంది. అదేవిధంగా బాడీ టెంపరేచర్ని కూడా కంట్రోల్ చేస్తుంది. ఇది చాలా చాలా ఉపయోగకరంగా ఉన్నాయి ఊదలు అనేవి. అదేవిధంగా చిరుధాన్యాలు వండటంలో సూచనలు ఏంటంటే ప్రికాషన్స్, చిరుధాన్యాలు వండే ముందు 3 నుంచి 5 గంటల వరకు నానబెట్టాలి వాటర్లో. అయితే అందులో ఉండే గ్యాస్ట్రోజెన్స్ కానీ ఫైటేట్స్ వంటి యాంటీ న్యూట్రియంట్స్ తొలగిపోయి సులభంగా జీర్ణమవుతుంది. మనకు లభ్యమయ్యే చిరుధాన్యాలు 2 రోజులకు ఒక రకం చొప్పున తింటే, అవి రొట్టె కానీ గట్క కానీ అంటారు, అట్లా చేసుకొని తింటూ ఉంటే మనకైతే ఏ వ్యాధులు రాకుండా కూడా మనం జాగ్రత్త పడవచ్చు. కాబట్టి ఇలాంటి మిల్లెట్స్ ఏదైతే చిరుధాన్యాలు ఉన్నాయో ఆరోగ్యానికి అయితే చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అనేసి తెలుసుకున్నాం. కాబట్టి అందరూ కూడా వీలైనంత వరకు చిరుధాన్యాలను వాడితే ఆరోగ్య ప్రయోజనాలతో పాటు శక్తి కూడా కూడగట్టుకొని మనం చేసే పనిలో కూడా ప్రొడక్టివిటీ పెరిగి, మంచి ఫోకస్ పెరిగి, రిజల్ట్ ఓరియంటెడ్గా హాస్పిటల్కి పోయే తిప్పలు తప్పలు, పైసల ఖర్చు అన్నీ కూడా తగ్గుతాయి, హెల్తీగా ఉంటాం మనం. కాబట్టి చిరుధాన్యాలు మీకు అవైలబిలిటీ ఉంటే తీసుకొని వండుకొని తినండి, మంచిగా ఉండండి.
మీకు ఇది ఇన్ఫర్మేషన్ ఈ యొక్క విలువైంది మేము నేర్చుకున్నాం అనిపిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ తోటి వారికి షేర్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి. దీనివల్ల ఇంకో 10 మందికి రీచ్ పెరుగుతుంది. నేను చేసే కృషి అనేది ఏదైతే మీకు హెల్ప్ చేయాలని నేను తపన పడుతున్నానో ఓ 10 మందికి ఎక్కువ మందికి తెలుస్తుంది. నేను హ్యాపీగా ఫీల్ అవుతా, మీరు కూడా హెల్ప్ చేసినట్లు ఉంటుంది. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you, thank you. Right.